నల్గొండ జిల్లా నకిరేకల్లో మెయిన్ సెంటర్లో మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలో శకుంతల ఫంక్షన్ హాల్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. ఇందిరమ్మ రాజ్యం వస్తే వడ్డీలేని రుణాలు ఇస్తామని ఎన్నికల హామీ ఇచ్చామని తెలిపారు. ఆ హామీ అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు.
మహిళా సంఘాలు, సంఘ బంధాలు వీటి ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీని చేసుకుంటూ దాదాపు సంఘాలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక కోటి డెబ్బై లక్షల చెక్కును ఈరోజు మేము పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈరోజు సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఆనాడు రాజశేఖర రెడ్డి ఇచ్చిండు, మళ్ళీ ఈనాడు రేవంత్ రెడ్డి ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభమైంది. విఎల్ఆర్ స్కీమ్ కింద, విఎల్ఆర్ పథకం కింద ఈ వడ్డీ లేని రుణాలను ఇచ్చేసి మహిళల్ని అన్ని విధాలుగా ప్రోత్సహించాలనేటువంటి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. ఈరోజు
దాదాపు ఒక వారం రోజుల నుంచి మీరు చూస్తారు, ఇక్కడ కళ్ళు ఏమైనా మసకలుండి కనపడినటువంటి వాళ్ళకు నేను స్వతహాగా ఇక్కడ ఒక క్యాంపు పెట్టించి ఇప్పటికి మన కాడ దగ్గర దగ్గర ఎనభై ఆరు మంది పోయేసి ఆపరేషన్ చేసుకొని హైదరాబాదు పెద్ద హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుని బస్సు పెట్టి ఆ బస్సులో తీసుకుపోయి ఆపరేషన్ చేపించి మెడిసిన్ ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ దించుతాము. ఈ రోజు ఇంకొక యాభై మంది పోతుంది. ఈ ఐదు వందల మంది ఆపరేషన్లు అయిపోగానే ఇంకొక ఐదు వందల మందికి కండ్లద్దాలు ఇస్తాం. మళ్ళీ ఒక మూడు రోజులు క్యాంపు పెడతాం. మన బజార్లలో, మన ఏరియాలో ఎవరైనా కంటి చూపు ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే మళ్ళీ క్యాంపు పెట్టినప్పుడు పంపించండి. ఎన్ని వందల మంది అయినా ఎన్ని వేల మంది అయినా చేపించే బాధ్యత నాది. మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. అక్కడ భోజనం కూడా మేమే ఏర్పాటు చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి అండగుండాలని విజ్ఞప్తి చేస్తూ.